పెద్దపల్లి జిల్లా గోదావరి కాని గోదావరి నది సమీపంలో నిర్వహించిన సమ్మక్క సారలమ్మ జాతర హుండీ లెక్కింపు పూర్తయింది నాలుగు రోజుల పాటు నిర్వహించిన ఈ జాతరలో నలభై ఎనిమిది లక్షల యాభై తొమ్మిది రూపాయల ఆదాయం లభించినట్టు ఈవో కాంతారెడ్డి తెలిపారు వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామికి చెందిన మహిళలతో హుండీ లెక్కింపు చేపట్టారు నలభై నాలుగు హుండీల ద్వారా ఇరవై తొమ్మిది లక్షల నలభై నాలుగు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలు రాగా టెండర్ల ద్వారా టికెట్ల ద్వారా మరియు పద్దెనిమిది వందల గ్రాముల వెండి పన్నెండు గ్రాముల బంగారం రాగా ఇరవై మూడు అమెరికన్ డాలర్లు వచ్చాయి ఇంకా డిజిటల్ పేమెంట్ ద్వారా రావాల్సిన వివరాలు అందాల్సిందని తెలిపారు గత ఏడాది కంటే ఈ ఏడాది తొంభై తొమ్మిది వేల రూపాయలు అధికంగా వచ్చినట్టు ఆయన పేర్కొన్నారు ెక్కింపులో ఉంది ఆదాయము ఇరవై తొమ్మిది లక్షల నలభై నాలుగు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలు రావడం జరిగింది అలాగే ఈ సంవత్సరం వేలములు పదమూడు లక్షల ఎనభై నాలుగు వేల మూడు వందల యాభై రూపాయలు టికెట్స్ ద్వారా ఐదు లక్షల యాభై ఏడు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు మొత్తం ఆదాయము నలభై ఎనిమిది లక్షల ఎనభై ఆరు వేల ఐదు వందల తొమ్మిది రూపాయలు రావడం జరిగింది గత సంవత్సరం కంటే తొంభై తొమ్మిది వేల రూపాయలు అధికంగా రావడం జరిగింది ఇంటి డిజిటల్ డిజిటల్ ద్వారా ఉండి ఈ ఈ ఉండి ద్వారా అది రావాల్సి ఉన్నది బ్యాంకు ద్వారా తీసుకున్న తర్వాత తెలుపగదు బంగారము మిశ్రమ బంగారము పన్నెండు గ్రాములు రావడం జరిగింది అలాగే మిశ్రమ వెండి ఒక కిలో ఎనిమిది వందల గ్రాములు వచ్చింది విదేశీ కరెన్సీ అమెరికా డాలర్సు ఇరవై మూడు అమెరికా డాలర్సు ఇరవై మూడు రావడం చెప్పచ్చు ఈ సంవత్సరం జరిగిన జాతరలో వివిధ శాఖలు ఏర్పాటు చేసినటువంటి సౌకర్యాలు సకల సౌకర్యాలు భక్తులందరూ వినియోగించుకొని అత్యంత వైభవంగా ఈ సంవత్సర జాతర జరపడం జరిగింది దీనికి ముఖ్యంగా గౌరవ ఎమ్మెల్యే గారు గౌరవ కలెక్టర్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని రెండు మూడు సార్లు మూడు సార్లు కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టి ఎన్టీపీసీ సింగరేణి యాజమాన్యం ఆర్ఎఫ్సిఎల్ నగరపాలక సంస్థ ఈ నాలుగు సంస్థలు ఒకతాటుపైకి తెచ్చి ఏ శాఖ ఏ పని చేయాలి అనేది అన్ని శాఖలకు వేరువేరుగా పని అప్పచెప్పడం జరిగింది సింగరేణి యాజమాన్యం ఎయిటీ పర్సెంట్ పని సింగరేణి యాజమాన్యం చేయడం జరిగింది మిగతాది ఎన్టీపీసీ యాజమాన్యం చేయడం జరిగింది ఆర్ఎఫ్సిఎల్ వారు ప్రసాదం వితరణ ఒకటి చేశారు మిగతాది వాళ్ళకు రెండు షెడ్స్ కట్టమని అడిగాము వారు దీని తర్వాత వాళ్ళ పండ్లు రాగానే రెండు పర్మనెంట్ షెడ్స్ చేస్తామని వారు చెప్పారు నగరపాలక సంస్థ ఈసారి క్లీనింగ్ మాత్రం సానిటేషన్ చాలా బ్రహ్మాండంగా చేసింది కాబట్టి ముఖ్యంగా గౌరవ ఎమ్మెల్యే గారికి కలెక్టర్ గారికి డిప్యూటీ కలెక్టర్ అడిషనల్ కలెక్టర్ నగరపాలక సంస్థ మేయర్ గారు అలాగే కమిషనర్ గారు డిప్యూటీ కమిషనర్ సింగరేణి యాజమాన్య జనరల్ మేనేజర్ ప్రతి ఒక్కరికి పేరు పేరిన జాతర తరఫున నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను అలాగే ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా పోలీస్ సిబ్బందికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా బ్రహ్మాండంగా జరిగింది లైటింగ్ కానీ ఏ ఫెసిలిటీలో ఎవరూ తప్పలేదని మొత్తం పబ్లిక్లో టాక్ వెళ్ళిపోయింది కాబట్టి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం